Hi hello viewers, welcome to Aakasham Andhra News. నిజంగా చేతులెట్టి నమస్కారం పెట్టాలండి అమరావతి రైతులకి. అసలు ఏంటి ఏం జరిగింది అనుకుంటున్నారా? చూడండి. అమరావతి రైతుల పెద్ద మనసు, రాజధాని కోసం మరోసారి భూములు ఇచ్చేందుకు సిద్ధం. అమరావతిలో ఉన్న రైతులు మళ్ళీ రాజధాని కోసం భూములు ఇచ్చేందుకు సిద్ధమయ్యారంట. గతంలో కూడా ఇచ్చారు. బట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు, వాళ్ళు ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టి మభ్య పెట్టి పాపం చాలా అంటే చాలా హరిగోస పెట్టేలా చేశారు. బట్ వాళ్ళు ఏం తగ్గలేదు. మాకు రాష్ట్రం ముఖ్యం, రాజధాని ముఖ్యం అని వాళ్ళు ఒక భీష్మించు కూర్చున్నారు ఆ రైతులు. కానీ తర్వాత తర్వాత ఏం జరిగింది, తర్వాత అంటే తర్వాత I mean ఏదో రకంగా మా రాజధాని అమరావతిని ఇప్పుడు బలంగా నమ్మారు. ఉద్యమం చేశారండి సుమారు పదహారు ముప్పై ఒక్క రోజులు, పదహారు అంటే పదహారు వందల ముప్పై ఒక్క రోజులు మొత్తానికి సాధించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము భూములు ఇవ్వడానికి సిద్ధమైన ముందుకు వచ్చారంట. చూద్దాం. రాజధాని అమరావతి రైతులు మరోసారి తమ మంచి మనసును చాటుకున్నారు. రాజధాని ప్రాంతంలో నిర్మాణం అవుతున్న సీడ్ యాక్సెస్ రహదారి నిర్మాణానికి భూములు ఇచ్చేందుకు తాడేపల్లి మండలం పెనుమాక రైతులు ముందుకు వచ్చారు. పెనుమాకకు సంబంధించిన తాడేపల్లి మండలం పెనుమాక సంబంధించిన రైతులు ముందుకు వచ్చారంట భూములు ఇవ్వడానికి. మొత్తం మూడు పాయింట్ ఇరవై ఒక్క ఎకరాలు సేకరించాల్సి ఉంది. అయితే పెనుమాక గ్రామం రైతులు మాత్రం సిఐడికి చిన్న రిక్వెస్ట్ చేశారు. ఈ అంశాన్ని సిఆర్డీఏ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని అధికారులు తెలిపారు. సిఆర్డీఏ వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేశారంట. సో మాకు ఇలా కావాలి, భూములు ఇస్తున్నాం, మాకు సహకరించండి. సో వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకెళ్తారని చెప్పారంట. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాక రైతులు రాజధాని అమరావతిలో సీడ్ యాక్సెస్ రోడ్ నిర్మాణానికి భూములు ఇస్తామని తెలిపారు. సీడ్ యాక్సెస్ రోడ్ వేస్తారంట. సో ఈ యాక్సెస్ రోడ్ కి భూములు ఉన్నాయంట. సో ఈ భూములు మేము ఇవ్వడానికి సిద్ధంగాను అని ముందుకు వచ్చారంట రైతులు. ఈ మేరకు సంసిద్ధ వ్యక్తం చేశారు. పెనుమాక గ్రామ సచివాలయంలో సిఆర్డీఏ డిప్యూటీ కలెక్టర్ విశ్వేశ్వర నాయుడుతో రైతులు సమావేశం అయ్యారు. డిప్యూటీ కలెక్టర్ విశ్వేశ్వర నాయుడుతో ఆయన సమావేశమయ్యారంట రైతులందరూ. పెనుమాక గ్రామ పరిధిలోని పది మందికి సంబంధించి మూడు పాయింట్ ఇరవై ఒక్క ఎకరాలు సేకరించాల్సి ఉందని సిఆర్డీఏ అధికారులు తెలిపారు. యాక్చువల్గా three point twenty one acres కావాలంట. సో వాళ్ళ అధికారులు కూడా తెలిపారంట. సో రాజధాని అమరావతి కోసం గతంలో భూములు ఇచ్చిన రైతులకు ఎకరాలకు డెవలప్మెంట్ ప్లాట్ల కింద పద్నాలుగు యాభై గజాలు అందజేసిన సంగతి తెలిసిందే. పద్నాలుగు యాభై ప్లాట్లు ఇచ్చారు కదండి గజాలు, I mean అంత స్పేషియస్ కావాలంటే అంటే ఫోర్టీన్ ఫిఫ్టీ స్పేషియస్ లాగా కావాలని వాళ్ళు చెప్పుకొని వచ్చారంట. ఇప్పుడు కూడా అదే ప్రాతిపదికన భూములు ఇవ్వాలని రైతులను సిఐడి అధికారులు కోరారు. సీడ్ యాక్సెస్ రోడ్ నిర్మాణానికి భూములు ఇచ్చినందుకు భూసేకరణ తమకు ఎలాంటి అభ్యంతరం లేదని రెండు వేల నుంచి నాలుగు రెండు వేల నాలుగు వందల గజాల స్థలం ఇవ్వాలని రైతుల అధికారులు తెలిపారు. సో టూ థౌసండ్ నుంచి టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ స్థలం ఇవ్వాలని రైతులు కోరారంట. రైతుల అధికారులు కోరారంట. తూలూరు మండలం గ్రామాల్లో మార్కెట్ ధర ప్రకారం ఎకరాకు మూడు లక్షలుంటే తమ గ్రామమైన పెనుమాకలో ఎనిమిది లక్షలు పలుకుతుందని అధికారులు తెలిపారు. యాక్చువల్గా త్రీ ల్యాక్స్ ఉందంట దాని ఎకరం, బట్ వాళ్ళ ఊళ్ళో మాత్రం ఎయిట్ ల్యాక్స్ ఉందంట. రైతులు సిఐడిఏ వాళ్ళకి తెలిపారంట. ఈ విషయాన్ని సిఐడిఏ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని, ఒకవేళ భూ సమీకరణ రాని పక్షంలో భూసేకరణ చేయాల్సి ఉంటుందని డిప్యూటీ కలెక్టర్ రైతులకు తెలిపారు. ఒకవేళ మేము there is a chance వచ్చి మేము ఎంక్వైరీ చేసే ఛాన్స్ కూడా మాకు ఉంటుందని రైతులకు తెలిపారంట. ఒకవేళ భూమి కరెక్టా వేస్తే ఎలా ఉంటుందో ఒక పరిశీలిస్తారంట. సిఐడిఏ కమిషనర్ రైతుల వినతిపై ఎలా స్పందిస్తారని చూడాలి. త్వరలోని అంశంపై క్లారిటీ రానుంది. మొత్తానికి ఏంటంటే రాష్ట్ర రాజధాని రైతులండి భూములు ఇచ్చేందుకు సిద్ధం అయ్యారంట. ఒక రోడ్ వేయడానికి మూడు పాయింట్ ఇరవై ఒక ఎకరాలు వాళ్ళ మంచి మనసును చాటుకున్నారని చూడండి. రైతు అనేవాడు అంత స్వచ్ఛందంగా ఉంటాడు. ఇది రాజకీయ నాయకులు గుర్తించాలండి. చూసారా, మీ సహకారానికి రైతులు వాళ్ళ భూములు ఇస్తున్నారు, మీరు వాళ్ళ నోట్లో మట్టి కొట్టి అవినీతి చేస్తున్నారు. బుద్ధి తెచ్చుకోండి ఇలాంటి వాళ్ళని చూసి. కొంతమంది ఎవరైతే అవినీతి రాజకీయ నాయకులు రాజకీయం చేస్తున్నారు, నిజంగా అమరావతి రైతులకి మీకు చేతులు దండం పెడుతున్నాను. నిజంగా రాష్ట్ర రాజధాని కోసం ఎంత అంటే అంత తపన పడుతుంది. మీ అందరికీ ధన్యవాదాలండి. రాష్ట్రం బాగుపడిపోయింది, బాగుపడుతున్నట్టే. చూడండి, రైతులు ముందుకు వస్తున్నారు. వెంటనే పరిశీలించి ఇది అమలు అయ్యేలా చూడండి. చూద్దాం మీ నుంచి తీర్పు ఎలా ఉంటుందో అనేది. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.